అందరికీ జై భీమ్. pawankalyan గారు నటుడుగా మంచి నటుడు, కానీ ఎడిట్ చేయడంలో కూడా మంచిగా రాజకీయాల్లోకి వచ్చినాక ఆరితేరాడు అనే వార్తలు అయితే 2 రోజుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. ఇటీవల జరిగినటువంటి కర్నూలు జిల్లా జరిగినటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం ఏదైతే ఉందో ఫైర్ యాక్సిడెంట్, అందులో చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉంది. చాలామంది చనిపోయారు, మాంసపు ముద్దలుగా కరిగిపోయినటువంటి పరిస్థితి. ఒక మానవీయ కోణం కర్నూలు జిల్లాలో బస్ ట్రావెల్స్ జరిగింది. ప్రభుత్వం అది ఇరు రాష్ట్రాలకు చెందింది, అంటే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు. ఇప్పటికిప్పుడు అధికారులు అలర్ట్ అయ్యి అది జరిగిన తర్వాత బస్సులో ఫైర్ యాక్సిడెంట్, ఫైర్ సేఫ్టీస్ ఉన్నాయా, అసలు పర్మిట్లు ఉన్నాయా, వీళ్ళకి అది ఉందా ఇది ఉందా, డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నాయా, వాళ్ళు డ్రింక్ చేశారా లేదా, బస్ ఫిట్నెస్ ఉందా లేదా అని ఇప్పుడు చూస్తున్నారు. గతంలో మనం చాలా చూసాం. బస్సు పిల్లలు, స్కూల్ పిల్లల బస్సులు తిరగబడతాయి, స్కూల్ పిల్లలు చనిపోతారు. అప్పుడు హఠాత్తుగా రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు వచ్చేసి వాటిని చెక్ చేస్తారు. ఒక 4 రోజులు, 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు దానికి సంబంధించి వార్తలు వెళ్ళిపోతూ ఉంటాయి, జనాలు చూస్తారు. ఆ తర్వాత పోకిరి సినిమాలో పూరి జగన్నాథ్ చెప్పిన డైలాగ్ లాగా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఇంతే, దీని గురించి ఎవడ మాట్లాడు. సో ఇలాంటిదే కర్నూలులో జరిగింది. చాలా ప్రాణాలు పోయాయి. ప్రమాదవశాత్తు ఎంతో కొంత తక్కువ మంది, ఒక 10 మంది ఏమో బయటపడి బతికిన పరిస్థితులు ఉన్నాయి. సో ఇలాంటి విషయంలో డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు ప్రస్తుతానికి ఆస్ట్రేలియా వెళ్ళినటువంటి లోకేష్ గారు కావచ్చు, గల్ఫ్ కంట్రీస్లో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇప్పుడు వాడు అందుబాటులో లేరు. డిప్యూటీ సీఎం అందుబాటులోనే ఉన్నారు, కానీ వెళ్ళారా లేదా అనేది పక్కన పెడదాం. హోమ్ మినిస్టర్ గారు కూడా వెళ్ళారా లేదా అనేది పక్కన పెడదాం. ఎందుకంటే మనకు తెలుసు వెళ్తే పరిస్థితులు ఎలా ఉంటాయో, వెళ్ళినా పెద్ద ప్రయోజనాలు ఉంటాయా లేవా, వీళ్ళు ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడతారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి ఒక చిన్న విషయం ఏంటంటే, ఆ బస్సుకి అన్నీ ఉన్నాయి అని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు చెప్పారు. చెక్ చేసిన తర్వాత దానికి ఏమీ లేవు. ఇదొకటి. ఇక మన pawankalyan గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. చాలామంది ఇట్లా ఈ కావేరి బస్సు ఇట్లా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఒక బండి వచ్చేసి కింద గుద్దుకోవటం, బైకరు అది మంటలు రేగటం, కాలిపోవటం అని చెప్పేసి సానుభూతి తెలిపారు. బాగానే ఉంది. వెంటనే అరగంట లోపు ఎక్స్లో అంటే ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి పోస్ట్ని ఎడిట్ చేసి ఆ కావేరీ ట్రావెల్స్ పేరుని తీసేసి ఒక ప్రైవేట్ సంస్థకు చెందినటువంటి ట్రావెల్ బస్సు అని పెట్టాడు.
ఏంటి ఇది ఎడిట్ చేయటం ఏంది? నీకు అంత బాధ ఏంది? జరిగింది నువ్వు ఎడిట్ చేసినా ఎడిట్ చేయకపోయినా, నువ్వు డిప్యూటీ సీఎంగా అక్కడికి వచ్చినా రాకపోయినా ప్రమాదాన్ని నువ్వేం ఆపలేదు. ఇప్పుడు అదే ఆంధ్రప్రదేశ్లో ప్రజానికం అందరూ కూడా, ఉభయ తెలుగు రాష్ట్రాలు అందరూ కూడా అదే ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి మీద రకరకాల ఛానల్స్ వాళ్ళు గందరగోళ పరిస్థితి చేస్తూ ఉంటే కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. పోస్ట్ ఎడిట్ చేసే అవసరం ఏంది? ముందు ఒక రకంగా పెట్టేసి తర్వాత ఎడిట్ చేయటం ఎందుకు? అది తప్పు కదా. అంటే ఇప్పుడు దాంట్లో ఏదో మీకు లాబింగ్ ఉందని ప్రజలు ఇంకోసారి అనుకోవాలని ఉన్నటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేసుకోవడం తప్పితే పవన్ కళ్యాణ్ గారికి ఏం అర్థం కావట్లేదు. సో ఇది నేను మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక రకంగా ఆయన అభిమానిగా చెప్తున్నటువంటి మాటలు అనమాట ఇవి. ఆయన్ని ఆ డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఆ హోదాను తగ్గించకూడదు. ఎవడైతే ఏమైంది, మీరు డిప్యూటీ సీఎం, మీరు భయపడాల్సిన అవసరం ఏముంది? ఎవడేం చేస్తాడు మిమ్మల్ని? ఇప్పుడు వాళ్ళు లేరు, ఇద్దరు, లోకేష్ గారు లేరు, చంద్రబాబు నాయుడు గారు లేరు. అట్లాంటప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఏంటి, ఉప ముఖ్యమంత్రి అంటే ఏంటి? ముఖ్యమంత్రి లేనప్పుడు ముఖ్యమంత్రి క్యాడర్ని మీరు నడిపించాలి. సో అది కాకుండా మీరు పోస్ట్నే ఎడిట్ చేశారంటే మీరు దాన్ని చూసి భయపడుతున్నారు. ట్రావెల్స్ యాజమాన్యం మీకు సంబంధించిందా? అదే మీ కుటుంబాల్లో జరిగితే మీరు ఇలానే ఎడిట్ చేస్తారా, ఇలానే మాట్లాడతారా, ఇలానే ఉంటారా? చెప్పండి. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరి మాట కాదా? మీరు చేసింది బహిరంగంగా అందరు చూడలేదా? ఒక ఆమెమో రాష్ట్ర లాండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి హోమ్ మినిస్టర్ వచ్చేసి దీనికి బస్సుకి అన్నీ ఉన్నాయని చెప్పి అన్నారు. చివరికి అక్కడికి వెళ్ళేసి రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు వెళ్ళి చూస్తే దాంట్లో ఏమీ లేవు, పర్మిషన్స్ లేవు, ఇన్సూరెన్స్ లేవు, ఏమీ లేవు ఆ బస్సుకి. ఈయనేమో పోస్ట్ చేసి ఆ కావేరీ బస్ ట్రావెల్స్ అంటే మీ ఇద్దరిని వాళ్ళు కొనుగోలు చేశారా, లేదా ఆ బస్సులు మీకు సంబంధించినయా? ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆల్రెడీ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి బొచ్చడి సమస్యలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇవన్నీ చాలా అనుకుంటూ మళ్ళీ ఇంకొక కొత్త సమస్యలు కూడా నెత్తిన పెట్టుకోవడం ఎందుకు? జరిగింది ప్రమాదవశాత్తు జరిగింది, అది ఎవడు చేసింది కాదు అనుకోకుండా కాలం కలిసి రాలేదు, జరిగిపోయింది. జరిగిపోయిన దాన్ని మీరు ఇంకో కోణంలో చూడటం ఎందుకు? దాని గురించి మీకు అంటే మీ గురించి ఇంకొద్దిగా హైలైట్ చేసుకోవటానికా? అది ఇప్పుడు మీ ఇమేజ్ డ్యామేజ్ అయ్యే పరిస్థితులు వచ్చినాయి కదా. సో ఇలాంటి పరిస్థితులను తగ్గించుకోవాలి. ఇలాంటి తగ్గించుకుంటేనే ఏదన్నా బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా కాదు, ప్రజల అభిప్రాయం కూడా అదే. సో మరి ఇది పరిస్థితి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అంశాలన్నీ కూడా కొంచెం కూటమికి తలనొప్పిగానే ఉన్నాయి. సరే, ఏం జరుగుతుంది ఏందనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.